అందరికీ నమస్కారం. స్టార్ట్ చేస్తారా ఒకసారి?
Per day fifteen members
అది ఇదన్నీ కూడా మీ స్టాఫ్.
supply, lighting అవన్నీ సంబంధించి ఆల్రెడీ టెండర్స్ కాల్ ఫర్ చేశారు సార్. టెండర్ ప్రాసెస్ కూడా అయిపోయింది, వర్క్స్ జరుగుతూ ఉంది.
వాళ్ళు కూడా ఓకే ఉంది, వాళ్ళు ఫ్రీగా ఉంది. ఏమి అది అది చేయించి అది వన్ is majorly sanitation. అన్ని క్లియర్గా వీల్లేదు, అది నెంబర్ కంటిన్యూస్గా మెయింటైన్ చేయించండి. టాయిలెట్స్ సఫిషియెంట్. లాస్ట్ టైం కూడా సిక్స్త్ నుంచి టెన్త్ వరకు మేజర్గా I think then main program will be on the night of seventh and eighth Gandham. So last time కూడా కొద్దిగా మ్, మీరు బాగా యాక్టివ్గానే చేశారు అన్ని department, particularly with respect to sanitation, cleaning, etcetera. So ఈసారి కూడా మ్, కొద్దిగా డీటెయిల్గా ప్లాన్స్ చేసుకోవాలని కోరుతున్నాను. కార్పొరేషన్ తరఫు నుంచి లాస్ట్ టైం అయితే మాత్రం you put large number of man power during that four five times. Me existing staff కాకుండా అడిషనల్గా కూడా హైర్ చేసినట్టున్నారు. If required మీరు కావాలంటే additional hire. Last time last time చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మీ ఎంఎస్ఓ కానీ ఎవరైనా ఎనీబడి పెంచినట్టు చూసుకోండి, పర్టికులర్లీ టాయిలెట్స్ అండ్ ఆల్, ఎందుకంటే సఫిషియెంట్ నెంబర్స్. లాస్ట్ టైం ఒక చిన్న
ఏదైతే గంధానికి దర్గాకు సంబంధించిన ముస్లిం రిలీజియస్ సంబంధించి ఏదైతే ఉన్నాయో అవన్నీ ప్రొవైడ్ చేస్తాం సార్.
సో మీరు లేఅవుట్ చూసుకొని లోపల ఎంత లోడ్ వస్తుంది అని చూసుకొని దాన్ని బేస్ చేసుకొని చేయించండి.
Three thousand kilowatts.
వాటర్ది మెష్ మెష్ అదన్నీ చేయించున్నారా? అంటే లో- కొద్దిగా డిస్టెన్స్ లోపల ఫెన్సింగ్ టైపు అది అయిపోయిందా? ఇంకా చేయలేదా? స్టార్ట్ చేయించండి. ఎందుకంటే అక్కడ ఫీల్డ్లో ఉండాలి. ఇప్పుడు మీరు ఆ- ఏదో ఆఫీసులో మీటింగ్ చేస్తున్నారు, అక్కడ ఎవరు లేరు, మిమ్మల్ని అడగాలి, అలా కుదరదు. హూఎవర్ is senior, అంటే మీరు చేయకపోతే మీ నెక్స్ట్ సెకండ్ ఇన్ కమాండ్ అక్కడ మీటింగ్ అక్కడ ఆ లొకేషన్స్లో పెట్టండి. అక్కడ ఒక కంట్రోల్ రూమ్ కూడా, మెయిన్ కంట్రోల్ రూమ్ ఎలాగో పెట్టుకుంటాము. ఆ మెయిన్ కంట్రోల్ రూమ్లో please ensure that your person is there twenty four into seven. మీరు చేయాల్సినది కూడా ఏం లేదు. No vehicles are allowed except your sanitation vehicles and water supply, sanitation అలాంటి వెహికల్స్ తప్ప మిగిలిన ఏం అలా ఎలాగో వెళ్ళలేము కూడా, అంత క్రౌడ్ అయితే. కెమెరాస్ లాస్ట్ టైం కొద్దిగా ఆ, కొద్దిగా ఎక్కువ పెంచి పెట్టండి.
ఈసారి ఇంకా ఇంక్రీజ్ చేస్తాం.
లాస్ట్ టైం కూడా పెట్టాము, ఆల్మోస్ట్ థర్టీ టు ఫార్టీ పైన పెట్టాము. పోలీస్ కంట్రోల్ రూమ్ కూడా లింక్ ఇచ్చాము.
Sir, we will be monitoring all this, sir. And this time we will be drone.
So అది సేమ్ సేమ్ మెథడ్లో మీరు చేయించండి. ఫ్రమ్ మేజర్గా in and out అన్నీ కూడా కవర్ అయినట్టు కెమెరాస్ ఖచ్చితంగా ఉండాలి.
Three ways of you know
అండ్ కంట్రోల్ రూమ్లో ఖచ్చితంగా మీ మెయిన్ రెండు డిపార్ట్మెంట్ నుంచి హండ్రెడ్ పర్సెంటేజ్ ఎప్పుడు కూడా మనుషులు ఉండాలి. పర్టికులర్లీ హెల్త్ నుంచి కూడా three four main department, fire, health, police and N M C.
Physical inspection on maybe somewhere around fourth or something, two three డేస్లో. ఈ లోపల మీరు ఫిజికల్ అంటే ఎక్కడైతే ఇంజనీరింగ్ వర్క్స్ అయితే చేయాలో అది చేయించండి. అండ్ ఫోర్త్ కల్లా కొద్దిగా వాటర్ లెవెల్స్ కొద్దిగా చూపించండి when we're doing the physical inspection. So fourth morning ఒకసారి ఇన్స్పెక్ట్ చేస్తాము. సో ఈ లోపల ఆల్ డిపార్ట్మెంట్స్ మీరు చెప్పినట్టు ఇష్యూ చేయాల్సిన ప్రొసీడింగ్స్ ఇవ్వడము, మీ మ్యాన్ పవర్ అవైలబిలిటీ ఉండడము, అదేవిధంగా మీరు చేయాల్సిన యాక్టివిటీస్ చేయడం, ఇదన్నీ కొద్దిగా వర్కౌట్ చేసుకోండి. మీ లేఅవుట్స్ అన్నీ ఆ లోపల ఫిక్స్ అయిపోవాలి. అండ్ వర్క్ ఆల్సో, అంటే wherever barricading, infrastructure works etcetera ఎక్కడైనా టేకప్ చేసినట్లయితే ఈ లోపల కంప్లీట్ చేయించండి. Okay, thank you, thank you.